ఏపీ ప్రభుత్వం 100 రోజుల పరిపాలనను అధికారులు ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తవడంతో అమలు చేసిన పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. గడప గడపకు తిరుగుతూ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకెళ్తున్న తీరుపై తూర్పుగోదావరి జిల్లా నుంచి మా ప్రతినిధి గణేష్ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయింది. ఇదే క్రమంలో ఈ 100 రోజుల పాటు ప్రభుత్వ పరిపాలన ఎలా సాగింది అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు కూటమి నాయకులతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులంతా కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రభుత్వం యొక్క ఈ పనులన్నింటినీ కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే తూర్పుగోదావరి జిల్లాలో ప్రస్తుతం మనం ఉండడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో ఇక్కడ ప్రస్తుతం ప్రభుత్వం యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఇప్పటి వరకు ఏం నెరవేర్చింది అనే అంశాలను పాంప్లెట్ ద్వారా ప్రజల వరకు తీసుకువెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు సెక్రటరీ ఉన్నారు. సార్, ఏ అంశాల మీద ప్రభుత్వం ఈ 100 రోజుల పాటు పరిపాలన చేయడం జరిగింది, ప్రజల నుంచి మీకు రెస్పాన్స్ ఎలా వస్తుంది?
ఈ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు ఏర్పడిన సందర్భంగా ప్రభుత్వం వారు సచివాలయం ఉద్యోగస్తుల్ని ఇంటింటికి ఈ 100 రోజుల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలని ఎక్స్ప్లెయిన్ చేయమని పాంప్లెట్ రూపంలోనే, స్టిక్కర్ రూపంలోనే మాకు అందించడం జరిగింది. మేము నిన్నటి నుంచి ఇది ప్రతి సచివాలయ ఉద్యోగి 200 హౌసులను సెలెక్ట్ చేసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ 100 రోజుల్లో ఈ ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించి వివరించడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఏంటంటే 6 రకాల పనుల గురించి ఈ పాంప్లెట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకటి మెగా డిఎస్సి గురించి, ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఒకే రోజు 175 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఒకే రోజు 65 లక్షల మందికి పెన్షన్ల పంపిణీ పెంపు 3,000 నుంచి 4,000 పెంచడం, అదేవిధంగా దివ్యాంగులకు 6,000 చేయడము, ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి ప్రతి ఇంటికి వెళ్ళి. ఇది సార్
ఎలా వస్తుందండి ప్రజల నుంచి మీకు రెస్పాన్స్ అనేది?
ప్రజల నుంచి చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుందండి. చాలా అద్భుతంగా ఉంది 100 రోజుల పరిపాలన అని చెప్పడం జరుగుతుంది. ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే చెప్పడం జరుగుతుంది. అవన్నీ మేము నోట్ చేసుకుని మా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
అంటే ఏమంటున్నారు, గత ప్రభుత్వ పరిపాలనలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, ఇప్పుడేమో ఒక క్వశ్చన్ మార్క్ పడేశారు. ఇదే క్రమంలో జనాల నుంచి రెస్పాన్స్ అంటే ఆ గత ప్రభుత్వ పరిపాలన మీద ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పరిపాలన మీద రెస్పాన్స్ తేడా ఎలా ఉంది?
సో పెన్షన్లు అనేవి పెద్ద తేడా లేదండి. సో పెన్షన్లు అనేది గత వాలంటీర్లు కూడా ఇచ్చారు, ఇప్పుడు సచివాలయం ఎంప్లాయీస్ 10 ఇంటికల్లా 100% కూడా ఇవ్వడం జరుగుతుంది. సో పెన్షన్ల మీద చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇంకా రాబోయే స్కీమ్స్ గురించి అడుగుతున్నారు. సో గవర్నమెంట్ తొందరలోనే ఆ స్కీమ్స్ని కూడా ప్రొవైడ్ చేస్తుందని చెప్తున్నాం జరుగుతుంది.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. సార్, మీరు కూటమి మీద వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. 100 రోజుల్లో 100 మాయలు చేశారని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. వైసీపీలో ఉన్న ముఖ్య నేతలంతా కూడా చెప్తూ ఉన్నారు.
సార్ ఒక విషయం సార్, మీరు వాస్తవం, మీరు ఇదిగోండి కళ్ళ కట్టినట్టు చూపిస్తున్న వాస్తవం. 6 వాస్తవాలు 100 రోజుల్లో ఏ సీఎం కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఏ సీఎం చేయలేని విధంగా చేసి చూపించాడు. అదే రోజు కట్ట విజయవాడలో ఎంత ముప్పు వచ్చిందో మీకు తెలియనేం కాదు. 10 రోజుల పాటు నిద్రాహారాలు మానేసుకుని ఆ వయసులో కూడా అలా ఎటువంటి ఆలోచన కూడా, ఇటువంటి నా ప్రజలే నాకు దేవుళ్ళు, ప్రజలే నాకు కావాలని వెళ్ళిన ఏకైక ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. చూడండి సార్, మీరు చూడండి సార్, ఆ ఫేక్ న్యూస్లు గట్టా ఇవన్నీ కూడా వేస్ట్ సార్. చూడండి సార్, మన కళ్ళ కట్టినట్టు 100 రోజులు ఎవరు సార్, ఏ సీఎం సార్ ఇంతలా చేసి ఫేక్ న్యూస్లు చాలా చాలా చెప్తారు సార్. వాస్తవం వాస్తవంగా చెప్పుకోవాలి సార్. అది సార్. ఇంకా ఇంకా 100 రోజులు ఇంకా పరిపాలన ఎంత ఉంది సార్? ఇంకా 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 అంత అద్భుతంగా ఉంటుంది సార్. ఆలోచించాలండి ఎవరైనా. మాట అంటే ఏదో అనేస్తారు, ఇంకా రాలేదు, ఇంకా అది రాలేదు, ఏదో తల్లికి వందనం అన్నారు పెట్టలేదు, ఇవన్నీ తప్పు సార్. ఇది అలా మనం వచ్చిన రోజులు అవుతుంది. పరిపాలన ఎప్పుడు స్టార్ట్ అయింది? స్టార్ట్ అయిన తర్వాత మనం ఏం చేసాం ఏంటి అనేది కావాలి. అలా వారంటీ వ్యవస్థ ఏంటి సార్ చెప్పండి సార్ ఒకసారి. ఎవరికైనా ఏదన్నా లోటు ఉందో పోనీ, మేము ఇక్కడ తిరుగుతున్నా చేస్తున్నా పలానా పలానా లోటు ఉందన్న మాట ఎవరైనా చెప్పారా మాకు? ఎవరో చెప్పలేదు సార్. వారంటీ వ్యవస్థ ఏంటంటే చేశారు, ఎంతవరకు అది వాళ్ళకు ఉపయోగపడేలా చేసుకున్నారు తప్ప ప్రజలకైతే ఏమీ లేదు సార్.
అంటే సూపర్ 6 అన్నారు, కానీ వచ్చిన తర్వాత సూపర్ 6 పక్కన పడేశారు. దాన్ని డైవర్ట్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు.
అదే సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్. అయ్యే ఫేక్ న్యూస్లు అండి. ఇప్పుడు చేసే విధంగా ఇప్పుడు కాపాడుతుంది కదా కళ్ళ ముందు. 100 రోజుల్లో ఎలా చేసాం సార్ ఒకసారి? దీనికి ఏమంటారు చెప్పండి సార్ ఒకసారి.
అంటే ప్రజలంతా కూడా వెయిట్ చేస్తున్నారు మిగిలినటువంటి హామీల కోసం.
మీ ఇంటింటికి వెళ్తున్నాం సరే. మా కార్యకర్తను నేను కార్యకర్తనే, తెలుగుదేశం నాయకుడిని, నా విషయం పక్కన పెట్టండి. ప్రజలను అడగండి ఎవరన్నా. మీరు ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను అడగండి పోనీ, ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది ఉందేమో ఏ రోజులు అడగండి పోనీ, ఎవరన్నా ఇంత మాట చెప్తారేమో. ఫేక్ న్యూస్లు సార్ మొత్తం నేను చెప్పాను. అసలు వచ్చే రోజులు అయింది సార్. 100 రోజులకి ఏం చేస్తాం సార్ చెప్పండి సార్. ఇంతవరకు చేసాడు ఎవరు సార్? ఏ రాష్ట్రంలో ఏ సీఎం చేస్తారు సార్ చెప్పండి? అవన్నీ ఉట్టు మాటలండి.
ఎలా ఉండబోతుంది ఇంకొక 4.5 ఏళ్ల పైగా పరిపాలన?
చాలా అద్భుతంగా ఉంటుందండి, అలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఇంకా బాగుంది. ఇంకా వీళ్ళు చేసిన విధానాలు గట్రా ఇంకా చాలా చాలా విధానాలు ఇప్పుడు చూస్తున్నారు కదా న్యూస్లు. అది చేసిన ఆస్తి గొడవలు అయ్యి రకరకాలు, ఇంకా సచివాలయ తాకట్లు పెట్టాడు అయ్యి అని ఇంకా వస్తాయి సార్. ఇంకా ఇవన్నీ లేకపోతే ఇంకా ఇంకా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది సార్.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, 100 రోజుల పరిపాలనతో మేమంతా కూడా సక్సెస్ఫుల్గా ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలన అందిస్తూ ఉన్నాము. ప్రతి చిత్తశుద్ధితో మేము 6 అంశాల మీద ప్రస్తుతం ఇప్పటి వరకు నిరూపించుకోవడం జరిగింది. ఉద్యోగస్తులకు అంటే డిఎస్సి, మెగా డిఎస్సితో పాటు మిగిలినటువంటి అంశాలతో అంటే వృద్ధులకు పెన్షన్ పంపిణీ పెంచడం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, ఇలాంటి అన్నీ కూడా ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పనులు చేసాం. భవిష్యత్తులో కూడా ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చున్నామో వాటిని కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. ప్రజలంతా కూడా వాటిని ఎదురు చూస్తున్నారు. దాంతోపాటుగానే ఏవైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ గత ప్రభుత్వ పరిపాలన కంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పరిపాలనే మెచ్చుకుంటూ ఉన్నారు అనేది అధికారులతో పాటు ఆ కూటమి నాయకులు చెప్తూ ఉన్నారు. మిగిలినటువంటి అధికారం అంటే ప్రతిపక్ష పార్టీలు ఆరోపణలు చేసినా అది రాజకీయ లబ్ధి కోసమే తప్పితే దానివల్ల ప్రభుత్వానికి ఎలాంటి నష్టం లేదు. ప్రభుత్వం మీద ప్రజలు అంటే విశ్వాసంతో నమ్మకంతో ఉన్నారనేది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కేవలం తిరుమలతో గణేష్, inews, తూర్పుగోదావరి జిల్లా నుంచి.